హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులకు ఈ ఆగస్టు మాసము 15, 16, 17 తేదీల్లో ఒక పెద్ద శుభవార్త మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. అలాగే పెద్ద రహస్యం కూడా చోటు చేసుకోబోతుంది. అయితే thularasi వారి జాతకులు ఈ రహస్యమైనటువంటి విషయం ఏమిటో, శుభవార్త ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number 8897741766.
ఖచ్చితంగా ఆగస్టు మాసం 15, 16, 17 తేదీల్లో thularasi వారి యొక్క జీవితంలో ఒక సంఘటన అయితే చోటు చేసుకోబోతోంది. కాబట్టి మీరు అనుకున్న విషయమా కాకపోతే ఇంకా మీ జీవితంలో ఏదైనా వేరే విషయంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోబోతుందా అనే విషయాలు ఇప్పుడు మనము ఈ వీడియోలో ప్రత్యేకంగా అలాగే వివరంగా తెలుసుకోవచ్చు. thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ శుక్రుని కారణంగా thularasi వారి యొక్క జీవితంలో కొన్ని అద్భుతవంతమైన సంఘటనలు జరగబోతున్నాయి. కాబట్టి thularasi వారి జాతకులకు ఆగస్టు మాసంలో 15, 16, 17 తేదీల్లో కొన్ని ముఖ్యమైన కీలకమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. అందులో ఒక విషయం అయితే మీరు సైతం కూడా ఊహించినటువంటి విషయము ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదే విధముగా ఈ 15, 16, 17 తేదీల్లో మీకు కెరియర్ పరంగా కూడాను ఒక అద్భుతవంతమైన వృద్ధిని చవి చూస్తారు. ఈ యొక్క వృద్ధి ఏ విధంగా ఉంటుంది అంటే గనక మీ యొక్క కెరియర్ లో ఎప్పటి నుంచో సెటిల్ చేసుకుంటున్నారు, సెటిల్ చేసుకోవాలి అని అనుకుంటున్న వారు కూడా ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క సమయంలో అద్భుతవంతమైనటువంటి ప్రయోజనాలు, శుభవార్తలు కలగబోతున్నాయి. మీరే నమ్మలేని ఈ నిజాన్ని ఖచ్చితంగా మీతో పాటుగా మీ కుటుంబం అంతా కూడాను సంతోషంతో వింటుంది. అయితే విదేశాల్లో సెటిల్ అయ్యి మీ యొక్క జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు, కెరియర్లో ఉన్నత స్థానానికి చేరుకునేందుకు ఈ యొక్క తపన నిజాయితీ ఇవి అన్నీ మీతో పాటు ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా మీరు విజయం సాధించబోతున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గనక విదేశాల్లో స్థిరపడి ఎవరైతే ఉద్యోగం సంపాదించాలి అనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా సంవత్సరానికి కోటి రూపాయల వరకు కూడాను ఖచ్చితమైనటువంటి జీతంతో పాటుగా మీరు వృద్ధిలోకి రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది విశేషంగా రాయబడినటువంటి శుభవార్త కింద చెప్పడం జరుగుతుంది. ఇక మీరు అద్భుతవంతమైన సమయాన్ని చూస్తారో మీ యొక్క కెరియర్ లో. ఎందుకు అన్నట్లయితే మీ యొక్క కెరియర్ లో ప్రమోషన్ అనేది, ఉద్యోగంలో పెరుగుదల కానీ ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది. మీరు అనుకున్న ఫలితం ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా మీరు ఈ యొక్క 15, 16, 17 తేదీల్లోనే ఖచ్చితంగా జరుగుతుంది. మీరు చేసేటటువంటి పనిని చుట్టుపక్కల ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడాను ప్రశంసిస్తారు. దీనితో మీ ఉద్యోగంలో కానీ లేకపోతే గనక సమాజంలో కావచ్చు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్నటువంటి బాధపడుతున్న పనులు ఖచ్చితంగా విజయవంతం కావడం కూడా చవి చూస్తారు. దీంతో మీ ఉద్యోగంలో మీ యొక్క గౌరవం పెరుగుతుంది. అదేవిధంగా సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్నటువంటి పనులు ఏమైతే ఉండి బాధపడుతున్నారో ఆ యొక్క పనులు విజయవంతం కూడా కావడం చవి చూస్తారు. ఒకవేళ ఈ విషయం కాకపోయినా, కెరియర్ రంగం కాకపోయినా, ఆర్థిక పరంగా మీరు ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉన్నా కూడాను ఆ ఇబ్బందులు అన్నింటికీ కూడాను ఒక చెక్ పెట్టే అవకాశం అయితే మీకు కనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు జీవితంలో చూడనటువంటి డబ్బును చూస్తారో. అయితే డబ్బు బంగారం కూడా కావచ్చును, అలాగే భూములు కూడా కావచ్చును. దీనితో పాటు మీ యొక్క జీవితంలో స్థిరాస్తులు కూడాను ఖచ్చితంగా సొంతం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు కోర్టు నుంచి కానీ పూర్వీకుల పరం నుంచి కానీ రావాల్సినటువంటి స్థిరాస్తుల విషయంలో మీరు ఎప్పటి నుంచో నలిగిపోతున్నారు. ఆ యొక్క ఆస్తి విషయంలో ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నా కూడాను ఈ యొక్క సమయంలో మీకు చాలా వరకు కూడాను ఫేవర్ గా అనుకూలంగా తీర్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కారణంగా మీరు ఒక్కసారిగా కోటీశ్వరులుగా మారిపోతారు. అప్పటి వరకు మీరు అనుభవిస్తున్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఇక మీ జీవితం అంతా కూడాను సుఖవంతంగా తయారు అవుతుంది. అలాగే మీ ఇంటి సభ్యుల నుంచి కూడా మంచి మద్దతు అనేది లభిస్తుంది. ఒకవేళ మీరు ఉద్యోగం చేయలేక లేదా మీకు ఉద్యోగం అంటే ఇష్టం లేకపోయినా బాధపడుతూ ఉన్న కుటుంబం కోసం కూడాను ఇంతటి కష్టాన్ని మీరు భరిస్తూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఏమిటంటే గనక మీకు మంచి శుభవార్త. మీరు ఇష్టం లేని, ఆసక్తి లేనటువంటి ఉద్యోగాన్ని వదిలివేస్తారో. మీరు ఏ రంగంలో అయితే రాణించాలి అని ఆశపడుతున్నారో అది వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నా లేదా మీరు ఏదైనా మీ యొక్క వృత్తిని కంటిన్యూ చేయాలి అనుకుంటున్నా ఖచ్చితంగా ఈ యొక్క సమయంలో మీరు ఖచ్చితంగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సహకారం అనేది లభించబోతోంది. thularasi వారి జాతకులు మీరు ఆడవారు అయినా మగవారు అయినా మీ భాగస్వామ్యులు మీకు తోడుగా ఉంటారు. ఎలా అంటే వారు సైతం కూడా ఉద్యోగం చేసి మిమ్మల్ని మాత్రము మీ యొక్క ఆశ పరంగా నచ్చిన రంగంలో మీరు ప్రవేశించండి అంటూ మీకు తోడ్పాటును మద్దతును కలగచేస్తారు. ఈ యొక్క కారణం చేత మీ యొక్క జీవితం అనేది మీరే ఊహించలేని విధంగా మలుపు తిరుగుతోంది. ఈ కారణంగా మీ యొక్క జీవితంలో అద్భుతవంతమైన సమయం అయితే కనిపిస్తూ ఉంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ యొక్క విషయంలో సక్సెస్ అవుతారు. ఆ తర్వాత మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక మీ కుటుంబం మొత్తం కూడాను ఎంతో సంతోషంగా మీరు చూసుకోవడం జరుగుతుంది. ఇక వ్యాపారవేత్తలు సైతం కూడాను ఈ సమయంలో శుభవార్తలు వినబోతున్నారు. అది ఏమిటంటే మీరు ఎప్పటి నుంచో ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ యొక్క విషయంగా పెట్టుబడి విషయం కావచ్చు, లేకపోతే గనక ఆ యొక్క సంఘానికి సంబంధించినటువంటి అనుమతుల విషయంలో కావచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉంటే అన్ని తొలగిపోతాయి. లేదా వ్యాపారం ప్రారంభించి ఆల్రెడీ మీరు ఏమిటంటే నష్టాలు చవిచేస్తూ పనులు ముందుకు సాగక బ్రాంచ్ కూడా పెట్టాలి అనుకుంటూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఈ యొక్క సమయంలో thularasi వారి జాతకులు మీ యొక్క అదృష్టం అనేది బాగుంటుంది. సర్ప్రైజ్ ఏమిటంటే గనక అద్భుతవంతమైనటువంటి అవకాశం అయితే దక్కుతుంది. ఈ యొక్క కారణంగా మీ యొక్క ఆదాయం అనేది మరింతగా పెరిగిపోతుంది. దీంతో మంచి మంచి అవకాశాలు అనేవి మీ చుట్టూరానే ఉంటాయి. మీ దాకా వచ్చి మిమ్మల్ని ఉన్నతవంతమైనటువంటి అభివృద్ధిలోకి తీసుకెళ్లే వారు కూడా వస్తారు. అలాగే మీరు అనుకున్నది కూడా ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఇక విద్యార్థులకు చాలా వరకు కూడా మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా వీరికి సంబంధించి ఏదైనా కోర్సుల్లో మీరు ఏమైనా కావచ్చును, ఎగ్జామ్స్ కూడా కావచ్చును, పరీక్షలు, తుది పరీక్షలు కావచ్చు, పోటీ పరీక్షలు కూడా కావచ్చు, ఎలాంటి పరీక్షలు అయినా కూడాను ఈ 15, 16, 17 తేదీల్లో వాటికి సంబంధించినటువంటి ఒక అద్భుతవంతమైనటువంటి శుభవార్తను వింటారు. ఖచ్చితంగా మీరు ఏదైతే రంగంలో స్థిరపడాలని ఎంతో కష్టపడుతూ ఉన్నారో, అనుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా ఆ యొక్క రంగంలో మంచి అవకాశం అనేది మీ కళ్ల ముందుకు వస్తుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలు జరిగేటటువంటి విద్యార్థులకు గవర్నమెంట్ జాబ్ సంపాదించుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక టీచర్స్ ఎగ్జామ్స్ రాసేటటువంటి విద్యార్థులకు కూడాను ఈ మాసంలో 15, 16, 17 తేదీల్లో మీరు కావాలి అనుకుంటే గనక ఒక్కసారి మీరు ఈ సమయంలో ట్రై చేయండి. మీకు మంచి మంచి ఫలితాలు అయితే కలగడమే కాకుండా అద్భుతంగా మీకు ఏమిటంటే గనక అవకాశాలు ఎక్కువగా వస్తాయి. అవకాశాలు పదింతలు పెరుగుతాయి. జీవితంలో ఇంతటి ఆనందం లేదేమో అన్నట్లుగా మీ యొక్క జీవితం మారుతుంది. మనసు తృప్తి చెందుతుంది. ఇక మీ జీవితంలో ఇప్పటి వరకు అనుభవించినటువంటి కష్టాలు సుఖాలు అన్నీ కూడాను పక్కన పెట్టేసి సంతోషాల దిశగా అడుగులు వేస్తారు. మీ యొక్క జీవితంలో ఇంతకు మించిన సంతోషం ఇక కలగదు అన్నట్లుగా మీ మనసు అనుభవిస్తుంది, ఆనందపడుతుంది. ఈ యొక్క తేదీల్లో ఖచ్చితంగా thularasi వారి జాతకులు ఖచ్చితంగా మీరు ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. అత్యంత పెద్ద పెద్ద శుభవార్తలు అయితే ఈ విధంగానే పొందుకోబోతున్నారు. thularasi జాతకులకు గ్రహస్థితులు బాగుండడం రీత్యానే ఇటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయి. కావున ఏమిటంటే గనక ఏ చిన్న ప్రయత్నాలు చేయాల్సి వచ్చినా కూడాను మీరు ఈ ఆగస్టు మాసంలో 15, 16, 17 తేదీల్లో మీ యొక్క ప్రయత్నాన్ని 100కి 200% కష్టపడి చేయండి. మానవ ప్రయత్నం ఉంటే భగవంతుని సహాయం కూడా మీకు పుష్కలంగా ఈ సమయంలో ఉండబోతుంది. అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. కావున తప్పక జాగ్రత్తలు తీసుకుంటూ మీ ప్రయత్నాలు చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.